అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా అనామిక గురించి అమర్కి బాగికి చెప్పడంతో వాళ్ళిద్దరూ కూడా అనామికను కలవడానికి గుడి లోపలికి వస్తారు. అనామిక గ్రీన్ షర్ట్ వేసుకుని స్పెట్స్ పెట్టుకుని ఉంటుందని వాళ్ళు చెప్పడంతో ఇక వాళ్ళకి ఎదురుపడిన అనామికను చూడగానే బాగి, అనామిక అంటే మీరేనా అండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునండి నేనే అని చెప్పి అనామిక అంటూ ఉంటే, మా అత్తయ్య గారు ఇప్పుడే మీ గురించి చెప్పారు, మీరు తనకు గాయం అవ్వకుండా చాలా పెద్ద హెల్ప్ చేశారు, thank you అండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. తర్వాత అమర్ అనామికకి thanks చెప్తూ మిమ్మల్ని చూస్తూ ఉంటే ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. నాకు కూడా అచ్చం అలాగే అనిపిస్తుందండి అని చెప్పి బాగి ఇంతకు ముందు మనం ఎప్పుడైనా కలిసామా అని అడుగుతూ ఉంటుంది. లేదండి, నాకు ఈ ఊర్లో ఎవరూ తెలీదు, నేను ఈ సిటీకి కొత్తగా వచ్చాను అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. ఇంతలో అమర్కి ఫోన్ వస్తూ ఉంటుంది. మిస్సమ్మ, నాకు ఫోన్ వస్తుంది, నేను కాల్ మాట్లాడేసి వస్తాను, అనామిక గారిని అభిషేకం దగ్గరికి తీసుకుని వెళ్ళు అని చెప్పి అమర్ చెప్పడంతో రండి అనామిక గారు అని చెప్పి బాగి అనామికను తీసుకొని పిల్లల దగ్గరికి నిర్మలమ్మ వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఇక అక్కడికి అనామిక రాగానే పిల్లలు అనామిక అంటే తనే అని చెప్పి నిర్మలమ్మ అనామికని పిల్లలకి పరిచయం చేస్తుంది. ఇక పిల్లలు అనామికను చూడగానే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మిమ్మల్ని చూస్తూ ఉంటే ఎక్కడో చూసినట్టుగా ఉంది అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే, మీకు కూడా అలాగే అనిపించిందా పిల్లలు? నాకు కూడా అనామిక గారిని చూడగానే ఫస్ట్ అలాగే అనిపించింది అని చెప్పి అంటూ ఉంటుంది. విచిత్రం ఏంటో కానీ మాకు కూడా అలాగే అనిపించింది అని సదాశివం గారు నిర్మలమ్మ అంటూ ఉంటారు. అమ్మాయి, నువ్వు ఎవరివో మాకు తెలియదు కానీ మొదటి చూపులోనే మా కుటుంబానికి దగ్గరైపోయావు అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటారు. మిమ్మల్ని చూస్తూ ఉంటే, మీ కుటుంబాన్ని చూస్తూ ఉంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉందండి అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. ఇక ఇంతలో పంతులు గారు మైక్లో అభిషేకం చేయించుకునే వాళ్ళు త్వరగా రండి అని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటారు. పదండి అభిషేకం చేయించుకుందామని చెప్పి బాకీ అనామికను కూడా పిలుస్తూ ఉంటుంది. మరోపక్క మనోహరి బాబ్జీతో తెలిసిన స్వామీజీ ఎవరైనా ఉంటే తీసుకురా అని చెప్పి అంటూ ఉంటే ఇక బాబ్జీ స్వామీజీని అమరింటికి పంపిస్తాడు. ఇక స్వామీజీ ఇంటికి వస్తూ ఉండడంతో అప్పుడు మనోహరి, స్వామి రండి కూర్చోండి, మిమ్మల్ని ఇక్కడికి పంపించమని బాబ్జీకి చెప్పింది నేనే, నాకు ఒక సందేహం ఉంది స్వామి అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఆ సందేహం ఏంటో చెప్పు తల్లి అని స్వామీజీ అంటూ ఉంటారు.
నా ఫ్రెండ్ కొద్ది రోజుల క్రితం యాక్సిడెంట్లో చనిపోయింది. కొన్ని కారణాల వల్ల తన అస్థికలు ఇంకా నదిలో కలపలేదు. ఎన్నో రోజులుగా ఆ అస్థికలను కలపాలనుకుంటున్నా కొన్ని కారణాల వల్ల ఆ పనిని పూర్తి చేయలేకపోతున్నాము. గతంలో ఈ ఇంటికి ఒకసారి వచ్చిన స్వామీజీ తన ఆత్మ ఇక్కడే తిరుగుతుందని చెప్పారు. ఎన్నోసార్లు ఆత్మ ఇక్కడే నా పక్కనే ఉన్నట్టుగా నేను కూడా ఫీల్ అయ్యాను. కానీ గత 2 రోజులుగా ఆత్మ ఇక్కడున్న ఆనవాళ్ళు లేవు. ఒక్కసారి మీ దివ్య దృష్టితో ఆ ఆత్మ ఏమై ఉంటుందో తెలుసుకొని చెప్పగలరా స్వామి అని చెప్పి మనోహరి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో స్వామీజీ ఒక్కసారి మీ స్నేహితురాలి ఫోటోని ఇక్కడికి తీసుకుని రండి అని చెప్పి అంటూ ఉంటే, ఒక్క నిమిషం స్వామీజీ ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి మనోహరి ఆ ఫోటోని తీసుకొచ్చి స్వామీజీ చేతికి ఇస్తుంది. ఇక స్వామీజీ ఆ ఫోటోని పరీక్షించి చూసి తన దివ్య దృష్టితో ఏం జరిగిందో తెలుసుకుంటూ ఉంటారు. ఇక తన దివ్య దృష్టికి ఆరు ఆత్మ అనామిక ఆత్మలోకి ప్రవేశించిందని తెలుస్తుంది. ఇక దాంతో వెంటనే స్వామీజీ ఆ ఆత్మ మానవ శరీరంలోకి ప్రవేశించింది అని చెప్పి అంటూ ఉంటే మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి స్వామీజీ మీరనేది? ఆరు ఆత్మ మరొకరి శరీరంలోకి ప్రవేశించిందా అంటే మళ్ళీ మానవ రూపంలో తను ఇంటికి తిరిగి వస్తుందా అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. తప్పకుండా తిరిగి వస్తుంది అని చెప్పి స్వామీజీ చెప్పగానే మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. తనకు జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ఆత్మ తప్పకుండా మళ్ళీ ఇంటికి వస్తుంది. అన్యాయంగా తనని కుటుంబానికి దూరం చేసిన వాళ్ళను ఎట్టి పరిస్థితులను ఆ ఆత్మ విడిచిపెట్టదు. ఆ ఆత్మ బతికున్నప్పుడు ఎన్నో పుణ్యాలను చేసింది. అటువంటి పుణ్యాత్మురాలు కంటతడి పెడుతూ ఉంటే ఆ భగవంతుడే చూడలేకపోయాడు. అందుకే తనకి రెండవ జన్మను ప్రసాదించాడు అని చెప్పి అలా స్వామీజీ చెబుతూ ఉండడంతో మనోహరి ఒక్కసారిగా కుప్పకూలుతుంది. స్వామి, దయచేసి తన నుండి తప్పించుకోవడానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. ఇక స్వామీజీ నువ్వెందుకు ఇంతలా భయపడుతున్నావు అని చెప్పి తన దివ్య దృష్టితో ఏం జరిగిందో తెలుసుకుంటాడు. చూడు, నువ్వు చాలా పెద్ద పాపం చేశావు. చిన్నప్పటి నుండి అనాథగా బతికిన తనకు ఆ భగవంతుడు ఒక కుటుంబాన్ని ప్రసాదించాడు. నలుగురు పిల్లలతో భర్తతో సంతోషంగా ఉంటున్న తనని నీ స్వార్థ బుద్ధితో ఎలాగైనా సరే తన భర్తని సొంతం చేసుకోవాలన్న దుర్బుద్ధితో అమాయకురాలైన తన ప్రాణాలు తీసావు కాబట్టి నువ్వు చేసిన పాపానికి తన చేతిలోనే నీకు ఖచ్చితంగా శిక్ష పడి తీరుతుంది. దీని నుండి నిన్ను ఎవరూ కూడా తప్పించలేరు అని చెప్పి స్వామీజీ అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక స్వామీజీ మాటలు విన్న తర్వాత మనోహరిలో ఎంతో భయం మొదలవుతుంది. అంటే ఇప్పుడు స్వామీజీ చెప్పినట్టుగా ఆరు మానవ రూపంలో మళ్ళీ ఈ ఇంటికి తిరిగి వస్తుందా? ఒకవేళ తిరిగి వస్తే ఖచ్చితంగా దానికి చేసిన అన్యాయానికి నా మీద పగ తీర్చుకుంటుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఆత్మగా ఉన్నప్పుడే అది నన్ను ముప్పు తిప్పలు పెట్టింది. అటువంటిది ఇప్పుడు నా గురించి అన్ని నిజాలు తెలుసుకొని మానవ రూపంలో ఈ ఇంటికి తిరిగి వస్తుందంటే ఎలా, దాని నుండి ఎలా తప్పించుకోవాలో ఆలోచించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ రెండవసారి కూడా దాన్ని నేనే పైకి పంపించాలి అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క గుడిలో శివపార్వతుల కళ్యాణం జరుగుతూ ఉంటుంది. అప్పుడు దేవుళ్ళను పల్లకిలో ఊరేగిస్తూ ఉంటారు. అలా ఊరేగిస్తున్నప్పుడు బాగి కూడా ఆ పల్లకిని పట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో పల్లకి పక్కకి ఒరగడంతో శివపార్వతుల విగ్రహాలు కింద పడబోతూ ఉంటాయి. దాంతో బాగి వాటిని పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అలా దేవుని విగ్రహాలు కింద పడబోతూ ఉంటే నిర్మలమ్మ, సదాశివం గారు, పిల్లలు వీళ్ళంతా కూడా ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అనామిక అక్కడికి వచ్చి బాగీకి హెల్ప్ చేస్తుంది. ఇద్దరు కలిసి శివ పార్వతుల విగ్రహాలను పట్టుకుని తిరిగి పల్లకిలో కూర్చోబెడతారు. వాళ్ళిద్దరూ కలిసి పల్లకిని మోస్తూ అలా దగ్గరుండి శివపార్వతుల కళ్యాణాన్ని జరిపిస్తారు. దాంతో పంతులు గారు, అమ్మ ఈరోజు గుడిలో అపశృతి జరగకుండా దగ్గరుండి చూసుకున్నారు, మీకు ఆ భగవంతుని దయ ఎప్పుడు కూడా ఉంటుంది, అంతా మంచి జరుగుతుంది, మీరు కోరుకున్నది జరిగి తీరుతుంది అని చెప్పి పంతులు గారు ఇద్దరిని కూడా ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత అభిషేకం పూర్తవుతుంది. అనామిక తిరిగి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు నిర్మలమ్మ, ఏవండి ఒక్కసారి ఆ అమ్మాయి హైదరాబాద్లో ఎక్కడుంటుందో కనుక్కుందాం, అప్పుడప్పుడు మన ఇంటికి వచ్చి వెళ్ళమని చెప్దామని అంటూ ఉంటుంది. సరే అని చెప్పి సదాశివం గారు అనామిక వెళ్ళిపోయేటప్పుడు, అమ్మ అనామిక, హైదరాబాద్లో నువ్వు ఎక్కడుంటావు, మీ అమ్మా నాన్నలు ఏం చేస్తుంటారు అని చెప్పి అంటూ ఉంటే, నాకంటూ ఎవరూ లేరండి, ప్రస్తుతానికి మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను, జాబ్ చూసుకొని ఏదైనా హాస్టల్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. దాంతో నిర్మలమ్మ, అదేంటమ్మా హాస్టల్కి వెళ్ళిపోవడం ఏంటి, ఒంటరిగా అలా హాస్టల్లో ఎలా ఉంటావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత నిర్మలమ్మ అమర్ని పక్కకు తీసుకువెళ్ళి, నాన్న అమర్, ఆ అమ్మాయిని చూస్తూ ఉంటే చాలా మంచి అమ్మాయిలాగా ఉంది, చూస్తుంటే జాలేస్తుంది, ఏదో కష్టాల్లో ఉన్నట్టుంది. ఆ అమ్మాయి కేర్ టేకర్గా చేస్తుందేమో కనుక్కొని, మనం ఎలాగో పిల్లలకి కేర్ టేకర్ కావాలనుకుంటున్నాం కదా, ఆ ఉద్యోగం తనకి ఇస్తే తన కష్టాలు పోతాయి కదా అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటే, అలాగే అమ్మా తప్పకుండా ఆ అమ్మాయి మంచిది అంటున్నారు కాబట్టి ఈ జాబ్ తనకే ఇద్దామని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. తర్వాత అమర్ అనామికతో, అనామిక గారు మీరు ఏమనుకోకపోతే మా దగ్గర కేర్ టేకర్గా ఒక జాబ్ ఉంది, చేస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు, I'm lieutenant Amarendra అని చెప్పి అలా తనని తాను పరిచయం చేసుకుంటాడు. అనామిక కాసేపు ఆలోచించిన తర్వాత, అలాగే అండి తప్పకుండా నేను ఈ జాబ్లో జాయిన్ అవుతాను అని చెప్పి అంటూ ఉంటుంది. మాతో పాటే ఇంటికి వచ్చేయమ్మా అని చెప్పి నిర్మలమ్మ వాళ్ళు అంటూ ఉంటారు. ఒకసారి వచ్చి మా ఇల్లు చూసుకో, తర్వాత నీ లగేజ్ తెచ్చుకుందు కానీ అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటే అప్పుడు బాగి కూడా, అవును ప్లీజ్ మాతో రండి, మిమ్మల్ని చూస్తూ ఉంటే మాకు బాగా కావాల్సిన వాళ్ళలాగా అనిపిస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అనామిక కూడా సరే అంటుంది. అందరూ కలిసి ఇంటికి తిరిగి వస్తారు. ఇక మనోహరి టెన్షన్గా సోఫాలో కూర్చొని ఉంటుంది. కార్ సౌండ్ వినిపించడంతో అమర్ వాళ్ళు వచ్చుంటారు అని చెప్పి అలా గుమ్మం దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటుంది. అమర్, బాగి, పిల్లలు వీళ్ళందరితో పాటు అనామిక కూడా వాళ్ళతో నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అనామిక అలా గడప దాటి ఇంట్లోకి అడుగు పెట్టడంతో అప్పుడు అచ్చం ఆరులా ఉన్న అనామికను చూడగానే మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఆరు ఆరు అని చెప్పి అనామికని పిలుస్తూ, స్వామీజీ చెప్పినట్టుగా ఖచ్చితంగా ఇది నన్ను అంతం చేయడానికే ఈ శరీరంలోకి ప్రవేశించి ఇక్కడికి వచ్చినట్టుంది అని చెప్పి ఇక అలా భయంతో వణికిపోతూ ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఏమైంది మనోహరికి ఈరోజు అని చెప్పి మనోహరి మనోహరి అని చెప్పి అమర్ పిలుస్తూ ఉంటాడు. మిస్సమ్మ వెళ్ళి వాటర్ తీసుకుని రా అని చెప్పి అమర్ అనడంతో అలాగే అండి అని చెప్పి బాగి కిచెన్లోకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చి మనోహరి మొహం మీద చల్లుతుంది. మనోహరి స్పృహలోకి వచ్చిన తర్వాత, వద్దారు వద్దు, నన్ను ఏం చేయొద్దు ప్లీజ్, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని చెప్పి అలా మనోహరి అంటూ ఉంటుంది. దాంతో బాగి, అమర్ ఇద్దరూ కూడా మనోహరి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మొత్తానికి అనామిక ఎంట్రీతో మనోహరిలో అయితే భయం మొదలవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.